హాయ్ హలో అందరికీ, welcome to Zindagi vlogs. Don't skip the video. ఈ వీడియోలో శ్రీ జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం ఎలా వెళ్ళాము, బైక్ పైన బడ్జెట్ ఎంత అయింది, అసలు అక్కడున్న మసీద్ నిజాలేంటి, 2005లో గుడిని మళ్ళీ ఎందుకు కట్టారు అమ్మవారికి అనేది తెలుసుకుందాం. మసీద్ ఎపిసోడ్ మాత్రం అస్సలు మిస్ కావద్దు. నేను హైదరాబాద్ నుండి అయితే మహబూబ్నగర్ వచ్చేసిన. ఇక్కడ మా ఫ్రెండ్ క్రాంతి ఉంటాడు, ఇంటర్ ఫ్రెండ్, మెడికల్ కాలేజ్ అనమాట వాంది. ఇక్కడనే అరవింద్ మావయ్య, బబ్లు మావయ్య కూడా పరిచయం అయ్యారు. ఇక వెళ్దామంటే వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. సండే మార్నింగ్ 9:30కి బయలుదేరినాం. ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే బాగుండేది, ఎండ కొడుతుంది. కాకపోతే మనోడు 5కే బయలుదేరదామని చెప్పిండు క్రాంతి గాడు. టేబుల్ టెన్నిస్ 5:30 దాకా ఆడిచ్చిండు. ఇక నా వల్ల కాలేదు, వాడు లేచిండు 7కి కానీ నా వల్ల కాలేదు. ఇట్లా స్టార్ట్ అయిపోయినాం. పెట్రోల్ అయితే అయిపోవచ్చింది నా బండ్ల. 1500 పెట్రోల్ కొట్టించినాం. వచ్చేది కృష్ణా నది. వాటర్ అయితే లేవు, సమ్మర్ కదా. వర్షాకాలం చలికాలం అయితే వాటర్ ఫుల్ ఉంటాయి. లాస్ట్ టైం దుర్గాదేవి మాల వేసినప్పుడు వచ్చినాం అనమాట. వ్యూ చాలా బాగుండే. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఆగస్ట్ నుంచి డిసెంబర్ మధ్యలో వస్తే వ్యూ చాలా బాగుంటుంది. మీకు కూడా కొత్త ప్రదేశం చూసినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం వాటర్ లేవు కదా, అంత వ్యూ బాగాలేదు. బీచ్పల్లి హనుమాన్ టెంపుల్ ఈ నది దాటంగానే నది ఎమ్మటే ఉంటుంది. ఫస్ట్ బీచ్పల్లి హనుమాన్ దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ నది ఎమ్మటే ఫస్ట్ రామాలయం ఉంటుంది. రామాలయాన్ని దర్శించుకొని తర్వాత ఇక్కడ నది ఎమ్మటి మళ్ళీ ఓ రెండు చెట్ల దగ్గర శివాలయం ఉంటుంది. చెట్ల కాడ వ్యూ అయితే చాలా.
లోపలికి అయితే వెళ్తున్నాం. గోపురం కొత్తగా కట్టిరనమాట. పాతగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మిస్ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు కొత్తగా చేసిర్రు. ఇంకా పెయింటింగ్ ఏమీ లే, అంతా అయిపోవచ్చింది వర్క్ కూడా. దర్శనం టికెట్కి డబ్బులు లేవు, 5 రూపీస్ ఈచ్ అన్నారు. ఫోన్పే లేదంట. ఇక ఏంది ఫ్రీ దర్శనానికి వచ్చినాం. ఫ్లోర్ చూడండి అంత దుమ్ము దుమ్ము ఉండే. ఎవరిడ ఫ్రీ దర్శనం వాడరట్టుంది, ఎందుకంటే 5 రూపీసే కదా దర్శనానికి, అందరూ అదే పోతారు. దీంట్లో కూడా మన వాళ్ళు దూకే పోతారు, చూసిర్రు కదా. కాకపోతే నేను అరవింద్ గారు నడుచుకుంటూనే పోయినాం అనమాట. మొత్తం దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. ఇక ఇప్పుడు జోగులాంబకి బయలుదేరాం.
అయితే అయిపోయింది, వెళ్తున్నాం ఇక జోగులాంబకి డైరెక్ట్. 50 కిలోమీటర్స్ ఉంది. టైం 10:31.
మనకి ఇక్కడ నుంచి అయితే 50 కిలోమీటర్లు ఉంది. వచ్చేసినాం దగ్గరికి. 15 కిలోమీటర్స్ ఉంది ఇంకా శ్రీ జోగులాంబ అమ్మవారి టెంపుల్ అయితే. ఇంకా నవబ్రహ్మ ఆలయాలు కూడా ఉంటాయి ఇక్కడ. మా ఫుల్ ఎండ కొడుతుంది, సరిపోతుంది. ఎట్టకేలకు వచ్చేసినాం జోగులాంబ అమ్మవారి దేవస్థానానికి అయితే. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మీరు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న హైదరాబాద్లో ఉన్న ఈజీగా విజిట్ కావచ్చు. బడ్జెట్ కూడా లాస్ట్లో చెప్తాను మీకు. ఇక్కడ రష్ ఏముండదు గుడి దగ్గర. ఒక 15 మినిట్స్ టైం పడుతుంది ఏ టైంలో వెళ్ళినా. అయ్యగారులు నిత్యం పూజ చేస్తూనే ఉంటారు. లోపలైతే వీడియో తీయలేదు, బయట నుంచే వీడియో తీశాను. ఇక్కడ చూడండి నవబ్రహ్మ గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ ఉంది కదా. ఇక్కడ బాధాకరమైన విషయం అయితే ఇదే. ఈ టెంపుల్ గురించి తెలిసినప్పుడు యాక్చువల్గా 700స్లో కట్టారు ఈ గుడిని మొత్తము.
అయితే ఈ 1300s వరకు నిత్యం పూజలు అంతా బాగానే ఉండేది. 1300sలో ఈయన కొడుకులు వచ్చారు. అదే అప్పుడు ముస్లిం రాజులు ఉంటారు కదా, మన గుళ్ళపై దాడులు చేస్తుంటే ఈ గుడిపై కూడా దాడి చేశారు. ఇక్కడ మొత్తం 9 శివాలయాలు ఉంటాయి పెద్ద పెద్దవి. అవి మొత్తం చూడండి ఎట్లా చేసిర్రో. అంత ట్రై చేసినా కానీ కూల్చలేకపోయారు, గట్టి కట్టకాలు. అయితే మనోళ్ళు గుడిని కాపాడుతుండడానికి ట్రై చేస్తున్నప్పుడు ఒకడు 200 మందిని హిందూస్ని చంపేసిండు అనమాట. వాందే ఆడ మసీదు ఉంటుంది. ఆ మసీదుకి పోయి మనోళ్ళు మొక్కుతారు చాలామంది తెలియకుండా. దయచేసి ఈ వీడియో చూసినాకైనా కనీసం ఎవరైనా చెప్పినా కానీ ఆ పనిని మానుకోండి. మేము పోయినప్పుడైతే ఒక 15 మెంబర్స్ దాకా చెప్పినాం మేము ఇదే విషయం మనోళ్ళకి. చెప్తే వాళ్ళు లోపలికి పోయినా కానీ తీసుకొచ్చిర్రు మనోళ్ళు, ఇట్లా చేయడం కరెక్ట్ కాదని. మాకు ఎలా తెలుసు అంటే ఆ మసీదు ముందరనే అయ్యగారు ఉంటాడు అమ్మవారి గుడి దగ్గర. అక్కడ పోయి అడిగితే అయ్యగారు చరిత్ర మొత్తం చెప్పిండు అనమాట మాకు, ఇట్లా చేసిండు, ఇట్లా చేసినుంది ఆ మసీద్ అని. చూడండి పబ్లిక్ అయితే లైట్గానే ఉంటారు ఏ టైంలో అయినా. కాకపోతే ఇక్కడికి వెళ్ళినప్పుడు బాగా హీట్ అనిపిస్తుంది గుడి అంతా. బా నంది తలకాయలు తీసేసిర్రు. కానీ అట్లాంటి మసీదులకు పోయి మనం మొక్కుతున్నాం. అందుకని ఈ సెక్యులరిజం గిక్యులరిజం అన్నీ వదిలేరి. ఫస్ట్ మనది గొప్ప, తర్వాతనే ఎవరిదైనా అట్లుండాలి. ఈ మసీద్ ముంగల్నే అయ్యగారు ఉంటాడు. అదే ఆ మసీదు. అల్లకైతే పోకురి జోగులాంబ పోయినప్పుడు. రిక్వెస్ట్, ఏ గుడిలో ఉన్న మసీదుకైనా పోకండి ఫస్ట్, నేను చెప్పేది అది. ఇది చూడండి శివాలయాలన్నీ పూజలు లేకుండా అయిపోయినాయి నా కొడుకుల వల్ల. మనమేమో సిగ్గు లేకుండా పోయి అలా మసీదులలో పోతాము. ఇక అప్పటికి ఎండ కొట్టింది ఫుల్, కాళ్ళు నొస్తున్నాయి. మా వాళ్ళకేమో ఏడ తిరగొద్దురా కూర్చుందాం రా అంటారు. కానీ నేను మొత్తం తిప్పిన. ఇంత దూరం వచ్చినాక మొత్తం కవర్ చేయాలిగా, అంతా చూడాలి. గుడి లోపలకైతే పోనిస్తారు. ఈ నవబ్రహ్మ ఆలయాలు ఉన్నాయి కదా, అవి మొత్తం తిరగనిస్తారు అనమాట మనల్ని. వీడియో కూడా తీసుకోవచ్చు క్లారిటీగా. మనకి లాంగ్ లెంత్ ఎక్కువైంది వీడియో. మన మెయిన్ ఇన్ఫర్మేషన్ అయితే ఆ మసీద్ గురించి చెప్పాలని, అట్లనే మనోళ్ళు కూడా కొంచెం మన దానిపైనే ఎక్కువ ఉండాలని చేస్తున్న వీడియో. అక్కడ వీడియో తీసిన ఎవరే ఉన్నారు. కాకపోతే అమ్మవారి ఆలయంలో అయితే ఏ వీడియో తీయనియరు అనమాట. స్ట్రిక్ట్లీ అవాయిడ్ చేసేసారు మొత్తాన్ని. ఇక్కడ ఇంకో శివాలయం ఉంది. ఇది మొత్తం అసలుకి మనం పోతానికి కూడా ఎంట్రీ లేదు, అందులో విగ్రహం కూడా లేదనమాట. మొత్తం క్లోజ్ అయిపోయింది మన ఎదురుగా ఉన్న గుడిలో అయితే. చూడు అన్నీ ఒక్క సిమిలర్ ప్యాటర్న్లు ఉంటాయి గుళ్ళన్నీ. ఇప్పుడు ఈ శివాలయం పోయినాం కదా, నెక్స్ట్ శివాలయం పోయినా కానీ సేమ్ అనిపిస్తుంది అనమాట. గోపురాలు కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి, ఇట్లనే చుట్టూ ఉంటాయి అనమాట. ఇక అన్నదానానికి అయితే టైం అవుతుంది, ఇక అక్కడనే తిందామని ఫిక్స్ అయినాము. బడ్జెట్ విషయానికి వస్తే అయితే 1200 అయినాయి 2 మెంబర్స్కి, అంటే పర్ పర్సన్ 600 అనమాట. హైదరాబాద్ నుంచి మనోళ్ళు మొత్తం అలసిపోయారు మొత్తం ఘోరంగా. వీడైతే ఇంకా సోమశిల పోదాం అంటుండు ఒకడు, ముద్ర నాయన అని ఇక అవాయిడ్ చేసేసినాం.
చూడండి అన్నం కోసం ఎట్లా వెయిట్ చేస్తున్నాం. ఆ రోజు తెలిసింది అన్నం విలువ అట్లుంటుంది. తిరిగి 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 ఇక ఇక్కడనే దగ్గర తుంగభద్ర నది ఉంటుంది. అన్నదానం అయితే చేసేసినాం, అయిపోయింది. అక్కడ వీడియో తీయలేదు. తుంగభద్ర నది దగ్గరికి వెళ్ళి నదిని చూసినాం. సమ్మర్ కదా, ఎండిపోయింది యాజ్ it is Krishna నది లెక్కనే. ఇక మనోళ్ళు కొన్ని ఫొటోస్ దిగి బయలుదేరదాం అనుకున్నాం. కొద్దిసేపు రెస్ట్ కూడా తీసుకున్నాం అక్కడనే, 3 అయిందాక, ఎందుకంటే చాలా అగడొస్తుంది రోడ్డు మీద పోతుంటే అని. బెస్ట్ టైమింగ్స్ ఏంటంటే ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు వస్తే మంచిగా వాటర్ ఎక్కువ ఉంటాయి, నదిలో కూడా అంత మంచిగా ఉంటుంది. Please subscribe our channel Zindagi vlogs, like, share and comment.